నా సోదరుడు జాను మరియు వాళ్ళ టీమ్ మెంబర్స్ అందరికీ, ఈ ట్రస్ట్లో ఉన్నటువంటి మెంబర్లందరికీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే ఈ సభకి అధ్యక్షత వహించిన నా సోదరులు మేసార్కి, ఆ తర్వాత పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వెంకట్రావు గారికి, అలాగే సోదరులు పెద్దలు ఎక్స్ ఏఎంసీ చైర్మన్ తోటేదర గారికి, సోదరులు వెంకటాపురం సర్పంచ్, లింగాలవలస సర్పంచ్ సోదరుడు బీజేపీ సీనియర్ నాయకులు అప్పలనాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి సోదరులు ముక్కు ఆదినారాయణ గారికి, అలాగే సోదరుడు సర్పంచ్ కృష్ణ గారికి, లక్ష్మణరావు గారికి, అలాగే చిట్టిబాబు గారికి, సోదరులు చిట్టిబాబు గారికి, రామ్ గోపాల్ గారికి, పెద్దలు సీనియర్ నాయకులు నారాయణరావు గారికి, పెద్దలు మేషార్ రమణమూర్తి గారికి, గణేష్ గారికి, వేదిక మీద వేదిక ముందు కూర్చున్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. నేను అసలు ఈ ప్రోగ్రామ్కి రాలేనేమో అనుకున్నాను. విజయవాడలో చాలా కొద్ది పనులుండి సడన్గా నాకు ఈ ప్రోగ్రాంలో పాల్గొనేందుకే నాకు సమయం వచ్చినట్టు ఉంది. దేవుడు నాకు ఏ సమయం ఇచ్చాడు. చాలా మంచి కార్యక్రమం. నేను ఎప్పుడో 10, 12, 15 సంవత్సరాల క్రితం ప్రారంభించిన కార్యక్రమం ఇలాగ చారిటబుల్ ట్రస్టులు పెట్టి ఇలాగ ఏదో స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ సమాజానికి మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక ఉద్దేశంతో నేను ఆ రోజు పెట్టిన కార్యక్రమం ఈరోజు ఎంతోమంది యువకులందరూ కూడా దానికి ఇన్స్పిరేషన్గా చాలా గ్రామాల్లో కూడా ఇటువంటి పెడుతున్నారు. అందులో ముఖ్యంగా అందరూ పెడుతుంటారు, కానీ ముఖ్యంగా ఎస్సీ సోదరులు వాళ్ళు ముందుకు వచ్చి నేను ఈ కార్యక్రమం పెడతాం, మేము కూడా సమాజానికి ఏదో ఒకటి చేద్దాం, మేము కూడా మీలో భాగమని అందరూ కూడా ఈరోజు ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం మొదటి నుంచి కూడా నాకు ఎప్పుడో ఈరోజు కాదు, చిన్నప్పటి నుంచి కూడా నా స్నేహితులందరూ ఎస్సీసీ. ఈరోజు నా స్నేహితులందరూ ఎస్సీసీ. ఎవరు నాకన్నా మామూలుగా ఉన్న స్నేహితుల కన్నా ఎక్కువగా అందరూ ఎస్సీసీ. నా రూమ్లో ఉంటే ఎస్సీ సోదరులు నాకు వండి పెట్టేవారు. నాకు కాలేజీలో చదువుకున్నప్పుడు నాకు వంట రాదని వాళ్ళే వంట చేసేవారు. ఒకప్పుడు వాళ్ళే నన్ను చూసిన టైం అయిపోతుంది, నువ్వు వెళ్ళిపో మేము వంట చేస్తామనేవారు. అలాగే వాళ్ళు చేసిన వంటే తినుకొని ఉండేవాడిని. అలా నాకు ఎప్పుడు కులమత భేదాలు లేవు. అయితే రాజకీయాల్లో ఎదుగుతున్నప్పుడు ఏవో ఒక రంగులు రాస్తుంటారు, వాళ్ళకి వ్యతిరేకం ఇతను, వీళ్ళకి వ్యతిరేకం వాళ్ళు అని చెప్పి ఏదో ఒకటి చెత్త రాస్తున్న రాజకీయాలు తప్పించి అటువంటి ఎప్పుడు నిజం కాదు. అది అటువంటి వాటిని కూడా ఎప్పుడూ కూడా ఎస్సీ సోదరులు ఎవరు నమ్మలేదు. ఈరోజు నమ్మకపోయి ఈరోజు నేను అటువంటి దళిత వ్యతిరేకత కాదు అని గట్టిగా దళితుల కోసం నేను ఏదైనా చేస్తానని నమ్మకంతో ఈరోజు నాకు ఎచ్చెర్ల నియోజకవర్గంలో మంచి మెజారిటీతో దళిత సోదరులందరూ కూడా నా వెనుక ఉండి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అందరితో పాటు దళిత సోదరులు కూడా మేము కూడా మీ వెనకే ఉన్నామని చెప్పి అందరూ కూడా వచ్చి మేసార్లాంటి పెద్దలందరూ కూడా ఎంతోమంది, కొంతమంది బయటికి రాలేకపోయినా కొంతమంది లోపల ఉండి కూడా చాలా సహకరించి నన్ను, ఎందుకంటే మీలాంటి వాళ్ళు అయితే సమాజానికి ఉపయోగపడుతుంది అని ఒక రాజకీయాలకు అతీతంగా నాకు ఈరోజు సహకరించిన ఎంతోమంది పెద్దలు ఉన్నారు. అలాగే సోదరులకు మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేయండి, మంచి కార్యక్రమాలు. అలాగే ఎక్కువగా ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు బొకేలకి, దాంట్లకి వీటికి ఖర్చు పెట్టకండి. ఫ్లెక్సీలకి ఒక చిన్న ఫ్లెక్సీ పెట్టుకుంటే చాలు, ఇంత ఫ్లెక్సీలు అక్కర్లేదు. అంటే చెప్తున్నాను, ఖర్చులు ఆ ఖర్చులు ఏ భోజనం దగ్గర లేకపోతే ఇంకో పళ్ళు దగ్గర తిండి దగ్గర ఖర్చు పెట్టండి. మీకు ఇటువంటి కార్యక్రమాలు చేయండి. మీకు నేను నా సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయని తెలియజేసుకుంటూ మీ అందరినీ మరొకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.